తెల్లాలైతే పెద్దమ్మ తల్లి పండుగ కోసమ్మ తల్లికి ఎన్ని ఆటలు కోయాలి మైసమ్మ తల్లికి ఎన్ని ఆటలు పోయాలి ఏ గుళ్ళు కట్టాలి ఏ గోపురాలు కట్టాలి ఇక్కడ మా వాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏం ఆలోచిస్తాడు రెడ్డి రావు ఈసారి నా అల్లుని దింపుతా రాజకీయంలో నా మనవలత్తా అన్న మనవని లేకపోతే అమెరికాకు పంపిస్తా ఓ వంద కోట్లు ఆడబెట్టి రియల్ ఎస్టేట్ లో పెడితే రెండు వందల కోట్లు వచ్చినాయి ఇంకో రెండు వందల కోట్లు ఇంకో దగ్గర చెప్తా వాళ్ళు ఆలోచించారు ఇది అందరు వినాలి నా బీసీ మిత్రులు వినాలే నన్ను వచ్చి వాళ్ళు కొట్టినా నాకు అభ్యంతరం లేదు కొట్టినాయి నువ్వు రాజకీయం తోటి రాజకీయంలో ఉన్నట్టు పవర్ వస్తే పవర్ కొరకే కదా పవర్ తోటి కదా సూర్యుని సూర్యం చుట్టి నవగ్రహాలున్నాయి కాంతి గదే పవర్ పవర్ తోటి నీకు అన్ని వస్తున్నాయి సంగతి మా బీసీ మిత్రుల నిన్న నాకు మీటింగ్ లో వాడు అంటాడు నువ్వు పాల్గొంటావాడు కదా ఈ అని అవుతాడు ఇప్పుడు నువ్వు తిరిగేది నువ్వు రావు తోటి నన్ను రానిస్తావరంటే వాడు కామన్ పిల్లలైతే రావు దగ్గర కూర్చుంటాడు తూ వాలేసుకోని అయ్యా తూ వాళ్ళు తూ వాలేసి సో మై ఆన్సర్ టు యువర్ క్వశ్చన్ ఇస్ బీసీ మిత్రులందరికీ చెప్పాల్సి ఏంటంటే పొలిటికల్ పవర్ అంబేద్కర్ మహనీయుడు అంబేద్కర్ గారు చెప్పింది వారు చెప్పింది ఏంటంటే మీరు అడుక్కున్న దిశలు ఉండొద్దు నువ్వు ఇచ్చే దిశలు ఉండాలి